హాయ్ పిల్లలు, బాగున్నారా?
చాలా బాగుంది సార్.
రేపు మన పాఠశాలలో ఒక ముఖ్యమైనటువంటి ఘట్టం జరగబోతోంది. ఒక సందర్భం ఉందిరా, మీ అందరికీ బాగా తెలుసు. ఏమా? జెండా పండుగ.
ఓ ఓకే సార్.
చాలా ఆనందిస్తున్నావే.
బాగా ఇస్తారు సార్ మాకి చాక్లెట్లు, లడ్డూలు ఇస్తారు.
Very nice.
Games
నువ్వే ఏమేం చేద్దాం ఆ రోజు నువ్వు చెప్తున్నానా?
సార్, ఈ మామిడాకులు తీసుకొచ్చి తోరణాలు కట్టి అలంకరిస్తాం సార్.
వెరీ నైస్, Very nice.
మన స్కూల్ పాఠశాల చాలా అందంగా.
అమ్మా నువ్వు చెప్పు, ఏం చేస్తావు?
నేనంతా శుభ్రం చేసి అందమైన ముగ్గులు, రంగురంగుల ముగ్గులు వేస్తాను సార్.
రంగురంగుల ముగ్గులేస్తావు. Very nice.
నేను నేను పూలు తెస్తాను.
కేశవ పూలు తెస్తావు. శంకర
కొత్త బట్టలు
కొత్త కొత్త
కొత్త కొత్త బట్టలు వేసుకొని వస్తాం.
నువ్వు కొత్త బట్టలు వేసుకొస్తావా?
సైనిక్ సైనికుల బట్టలు
ఇంకా ఎలాంటి బట్టలు వేసుకొస్తావు చెప్తానా?
సార్, ఉతికిన బట్టలే శుభ్రంగా ఉండేటివి.
ఉతికిన బట్టలు సరే.
ఫ్యాన్సీ షర్ట్లు అవి వేసుకుంటాను.
అంటే ఎట్లాంటివి? Very good, very good, very good, very good,
Sir, నేనైతే మన దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి నాయకుల గురించి చెబుతాను సార్.
very good రా, అప్రిషియేట్ చేయండి. నెక్స్ట్ నవీన్.
సార్, నేనైతే కొబ్బరికాయ కొట్టేది రాయి తెస్తాను సార్.
అబ్బా, మనసు దోచేసావయ్యా.
దేశభక్తి గీతాలు ఆలపిస్తాను సార్.
ఏం భక్తి గీతం ఆలోచిస్తావు?
ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఆ పాట సార్.
మీరు ఎంచుకున్న రాగం తాళం కరెక్ట్గా ఉండాలా
ఏ రాగం పాడతాం కదా
అయ్యా?
Two by four.
నువ్వు సరిగా పాటలు బాగా ప్రాక్టీస్ చేసి రేపు అదరగొట్టేస్తావా?
సార్?
ఏం చేస్తావు చూడు. దానికి మించి అంతకు మించి ఇంకేమైనా చేస్తావు?
తప్పకుండా సార్, దేశభక్తి గీతాలు పాడతాను.
ఆ.
జెండాకి పువ్వులు తీసుకొస్తాను సార్. పువ్వులు పువ్వులు తీసుకుని జెండాలు వేయాలి కదా సార్.
ఆ. ఆయన రాయి చేస్తానన్నాడు, మీరు పూలు తెస్తారు.
పూలు తెస్తారు, టెంకాయ తెచ్చింది.
గంగాధరం గారు,
దేశ నాయకుల వేషాలు వేస్తాను సార్, బాగుంటుంది సార్.
ఆ.
మన స్వాతంత్రం కోసం ఎంతో మంది త్యాగాలు చేశారు, ప్రాణాలు కూడా అర్పించారు.
మీరు ఒకటో క్లాస్ రెండో క్లాస్ ప్రాణాలు అర్పించడం అని చెప్పకూడదు.
అటువంటి అటువంటి నాయకులకు వేషాలు వేస్తాం సార్.
Very good. మరి నన్నేం చేయమంటారు చెప్పండి రా.
చాక్లెట్
గుర్రా,
చాక్లెట్లు లడ్డూలు తెస్తాడు సార్.
చాక్లెట్లు లడ్డూలు ఇంకా ఎస్.
జెండా ఊగే బ్యాగ్.
మా బాబు తీసుకొస్తాడు, గాంధీ తాత వేషం వేస్తాడు. చూసి నేను గాంధీ తాత వేషంలో వస్తే పొట్టిగా ఉంటాను, పొడుగ్గా ఉండాలి. వెరీ గుడ్ రా. మీరు ఈ రోజే ఇంటి దగ్గర అని మీ తల్లిదండ్రులు ఏడిపించకూడదు. వీలైనంత తక్కువ సంఖ్యలో మీరు స- సమకూర్చుకొని రండి. ఏదైనా చాలకొస్తే మేము ఏర్పాటు చేస్తాం. Thank you పిల్లలు, బాయ్.
Thank you sir, bye.